ఖమ్మం నగరం అనేటువంటిది సామాజిక ప్రజా ఉద్యమాలకి అభ్యుదయ ప్రగతిశీల ఉద్యమాలకి కేంద్ర బిందువుగా ఉంటది ఇది ఒక పురిటి గడ్డ లాంటిది ఈ గడ్డ మీద ఏ రాజ్యాంగం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ల మీద మనం సెమినార్ మాట్లాడుకుంటున్నాం ఈ రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెడుతూ కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు చెబుతాడు ఈ రాజ్యాంగం ఇప్పుడు ఏ సవాళ్లు ఎదుర్కొంటున్నది అనేటువంటి విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే చెప్పాడు నేను సిన ఈ రాజ్యాంగం వల్ల వన్ మ్యాన్ వన్ ఓట్ వన్ ఓట్ వన్ వాల్యూ అని చెప్పేసి అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ రాజ్యాంగం అనేటువంటిది రాజకీయ స్వేచ్ఛను స్వాతంత్రాన్ని అందరికీ సమానంగా ఇస్తుంది కానీ ఆర్థిక స్వాతంత్రం సామాజిక స్వాతంత్రం అనేటువంటిది ఈ దేశాన్ని ఏలబోయేటువంటి పాలకులు తీసుకురావాల్సి ఉంటది అని చెప్పేసి ఆ రోజే ఉద్ఘాటించాడు కానీ ఈ రోజు మనం ఓటు కోసం సంపన్నుడైన సామాన్యుడైన కోటీశ్వరుడైనా కూటికి గతి లేని వాడైనా అగ్ర కులం నుంచి వచ్చిన వాడైనా అనగారిన కులం నుంచి వచ్చిన వచ్చిన వాడైనా ఓటు కోసం లైన్ లో నిలబడుతున్నాడు అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పిండు ఈ ఓటు అనేటువంటిది అంతకు ముందు పెద్ద పెద్ద భూస్వాములకి కోటీశ్వర్లకి పారిశ్రామిక వేత్తలకి వాళ్లకు మాత్రమే ఓటు హక్కు ఉండేది అందరికీ ఓటు హక్కు లేదు కాబట్టి అందరికీ ఓటు హక్కు అనేటువంటి ఒక సమానత్వాన్ని సాధించబడుతుంది ఆనాడు ఇరవై ఒక్క ఇప్పుడు పద్దెనిమిది ఏళ్లు ఇరవై ఒక్క ఏళ్లు నిండినటువంటి వాళ్ళందరికీ ఓటు హక్కులో సమానత్వం వస్తుంది కానీ ఈ సామాజిక అణచివేత ఏమిటి దేశంలో అది ఆ రోజు ఆయన చెప్పింది ఏమిటి సామాజిక అణచివేత ప్రపంచంలో రెండు వందల ముప్పై దేశాలున్నాయి రెండు వందల ఇరవై తొమ్మిది దేశాల్లో ఎక్కడ కులం అనేటువంటిది లేదు కేవలం భారతదేశంలో మాత్రమే కులం ఉన్నది ఈ కులం కూడా ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కులా వాటికి ఉప కులాలుగా ఇరవై వేల ఉన్నటువంటి పరిస్థితి ఉంది సామాజిక ఏమిటి అణచివేతంటే నిచ్చిన వ్యవస్థ లాగుంది ఒక కులం ఇంకో కులం కంటే ఎక్కువ ఉంటది మరో కులం తక్కువగా ఉంటదని చెప్పేసి ఆ రోజే చెప్పాడు ఈ రోజు అదే జరుగుతున్నటువంటి మనం పరిస్థితిని చూస్తే ఇవాళ సామాజికంగా కుక్క కంటే పంది కంటే నీచంగా చూడబడుతున్నటువంటి వ్యవస్థలో ఈ రోజు మనం బతుకుతా ఉన్నాం ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులన్నింటినీ కూడా వినియోగం పరిస్థితులలో లేం తిరిగి మూడు వేల సంవత్సరాలు ఎన్నికి పోవాలి ఈ సామాజిక అనిచివేత ఇట్లాగే ఉండాలని కోరుకునేటువంటి పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది ఏమిటి ఈ దేశానికి రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి సామాజిక ఆర్థిక అసమానతల్ని తుదముట్టించేటువంటి రాజ్యాంగం కాదు ఈ దేశానికి కావాల్సింది ఏమిటి అంటే వాళ్ళు చెబుతున్నది ఏమిటి ఈ దేశానికి కావాల్సింది ప్రాచీన భారత రాజ్యాంగం ఒకటి ఉంది అది మనుస్మృతి అని చెప్పేసి చెబుతున్నారు మనుస్మృతి ఏమిచ్చింది దేశానికి చాతుర్వర్ణ వ్యవస్థనిచ్చింది చాతుర్వర్ణ వ్యవస్థ ఏం చెప్పింది తలైనా నవమాసాలు మోస్తే కంటే పుట్టేవాడు మనిషి ఇది జరుగుతున్నటువంటి పరిణామ క్రమం కానీ వాడు చెప్పింది ఏమిటి మనస్మృతిలో చాతుర్వర్ణం గుణ కర్మనే విభాగశ అని చెప్పేసి నాలుగు భాగాలుగా విడగొట్టారు మనుషుల్ని బ్రహ్మ తలలోకి పుట్టిన బ్రాహ్మణులు భుజాల్లో కెళ్ళిబుట్టినలు క్షత్రియులు తొడల్లోకి వెళ్ళిబుట్టినలు వైశ్యులు పాదాల కింద కెలిబునోళ్ళు శూద్రులు అంతకంటే కిందలు పంచములు అని చెప్పేసి మనుస్మృతి చెబుతున్నది ఈ చాతుర్వర్ణ వ్యవస్థను అంగీకరించేటువంటి పార్టీ దాన్ని సిద్ధాంతాన్ని ఆచరించేటువంటి పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉంది కబర్దార్ అని చెప్పేసి అంబేద్కర్ చెప్పింది ఏమిటి ఆ రోజు చట్టం ముందు అందరూ సమానులే ఎవడు ఎక్కువ కాదు ఎవడు తక్కువ కాదు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు కాబట్టి చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి దాన్ని అంగీకరించినటువంటి పార్టీ ఈ రోజు తిరిగి మనుస్మృతిని తీసుకురావాలని కోరుకుంటున్నది మీ అందరికి తెలుసు తెలుగు యూనివర్సిటీలో తెలుగు యూనివర్సిటీలో ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన మన ప్రాచీన భారత రాజ్యాంగం అంటే అది మనుస్మృతి అని చెప్పేసి ఒక గ్రంథాన్ని కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి ఆవిష్కరించడానికి ప్రయత్నం చేశాడు దాన్ని మన విద్యార్థులందరూ ఎదుర్కొన్నారు ప్రతిఘటించారు మళ్ళీ వెనక్కి తగ్గారు వాళ్ళు మళ్ళీ తిరిగి కేశవ్ మెమోరియల్ కేశవ్ మెమోరియల్ లో బర్కత్పూర్ లో ఉన్నటువంటి దాంట్లో ఆవిష్కరించాలనుకున్నారు హైదరాబాద్ లో దాన్ని ప్రతిఘటించారు విద్యార్థులు ఈ రోజు ఢిల్లీలో ప్రతి దాన్ని ఆవిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నారు నాగ్పూర్ లో ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం ఉంది దాంట్లో ప్రణాళికలు తయారు చేస్తున్నారు అంటే అంబేద్కర్ రాసేటువంటి రాజ్యాంగం ఈ దేశానికి పనికి చెప్పి చెప్పినటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు ఇవాళ నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో మనకు అధికారంలో ఉన్నట్టు కనిపించిన నరేంద్ర మోడీ కారు డ్రైవర్ మాత్రమే దాని స్టీరింగ్ అంతా కూడా దాని వెనక ఏం చెప్తున్నది ఈ రాజ్యాంగం అమెరికా నుంచి బ్రిటన్ నుంచి ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి రాజ్యాంగం ఇది ఈ దేశ రాజ్యాంగం కాదు అని చెప్పే చెబుతున్నది అందుకే ఈ రోజు రాజ్యాంగం సవాల్ ఎదుర్కొంటున్నది ఈ రాజ్యాంగం పరాయి దేశస్తున్నది అని చెప్పే చెబుతున్నది ఈ రాజ్యాంగం ఎవరిది అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భారతీయులది ప్రపంచంలో రెండు వందల ముప్పై దేశాల్లో ఏ దేశంలో లేనటువంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఈ రోజు భారత రాజ్యాంగం మాత్రమే ఉంది చాలా మంది ఈ రోజు మాట్లాడుతున్నారు అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాసిందా చాలా మంది రాశారు అని చెప్పి చెబుతున్నారు వాళ్ళందరూ రాయలేదా ఒకడైతే ఇటీవలి మాట్లాడుతున్నాడు అంబేద్కర్ టైపిస్ట్ లాంటి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో చివరి పులిష్ట పెట్టేంత వరకు రాసినటువంటి ఏకైక మేధావి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి అది కాకుండా చెబుతున్న మాటలేమిటి అంబేద్కర్ ఒక్కడే రాసిండా ఆయనకి ఎందుకంత ఖ్యాతి ఆయనకి ఎందుకంత కీర్తి భారత పిత జాతి మహాత్మా గాంధీ అంటే మాట్లాడు మహాత్మా గాంధీని జాతి పిత అంటే మాట్లాడేవాడు అంబేద్కర్ నిర్మాత అంటే మాత్రం ఆయన ఒక్కడే రాసిండా అని చెబుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు అందుకనే ఇవాళ రాజ్యాంగం గురించి మనం సవాళ్ళు ఏం ఎదుర్కొంటున్నది రాజ్యాంగానికి ఇటీవల మోడీ బడ్జెట్ పెట్టినప్పుడు చెప్పాడు నాలుగు స్తంభాలతోటి ఏమన్నాడు నాలుగు ఆయుధాలతో పయనిస్తాడట మహిళలు కార్మికులు పేదలు మహిళలు కార్మికులు ఇంకోటి ఏదో పేరుంది యువకులు యువకులు యువతరం ఈ నాలుగు నలుగురిని ముందుకు నడిపిస్తాడని అన్నాడు కానీ భారత రాజ్యాంగం ఏం చెప్పింది నేను నాలుగు మూల స్తంభాలను ఇస్తున్నా ఒక పందిరి నిలబడాలంటే నాలుగు గుంజలు ఉండాలి అని చెప్పి చెప్పింది ఏమిట ఆ నాలుగు గుంజలు ఒకటి ప్రజాస్వామ్యం రెండోది సెక్యులరిజం మూడోది ఫెడరలిజం నాలుగోది సోషల్ జస్టిస్ ఈ నాలుగు మూల స్తంభాలు సైమల్ టెన్స్ గా నడుస్తూ సాగాలి ఈ దేశంలో అని చెప్పి చెప్పిండు కానీ ఇవి ఏమైపోతున్నాయి ఇప్పుడు ప్రజాస్వామ్యం ఉంది ఈ దేశంలో పైకి చూస్తే కనిపిస్తుంది కానీ ప్రజాస్వామ్యం ఇవాళ చూడాలి ఇది ప్రజాస్వామ్య రూపకర్త తప్పు కాదు ప్రజాస్వామ్యాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళ తప్పులాగా మనం చూడాల్సి ఉంటది ప్రజాస్వామ్యం అంటే చాలా క్లారిటీ మనకి తెలియదు కాదు మేధావులు ఇక్కడ ఉన్నారు పీపుల్ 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 ఫర్ అని చెప్పి నిర్వచించుకున్నాం ప్రజల చేత ప్రజల కోరక ఎన్నుకోబడ్డది ప్రజాస్వామ్యం అన్నాం కానీ ప్రజాస్వామ్యం ఎటువైపు పయనిస్తుంది ఇప్పుడు ఎవరి వైపు పయనిస్తుంది ఇప్పుడు ఎవరి వైపు పయనిస్తుంది అంటే మీరు గుర్తుపెట్టుకోండి అంబానీ ఆదానిల వైపు పయనిస్తుంది ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పేద వాళ్ళ ఆకలిని ఈ ఈరోజు ఈ ప్రజాస్వామ్యం కానీ ఈ ప్రజాస్వామ్యమే ఏం చెప్పింది ఈ గొప్ప రాజ్యాంగమే ఏం చెప్పింది ఈ రాజ్యాంగంలో భూమి పేదల చేతికి రావాలని ఉంది ఈ రాజ్యాంగంలో కుల నిర్మూలన లక్ష్యంగా పెట్టుకున్నది ఈ రాజ్యాంగం సోషలిస్ట్ వ్యవస్థ వైపు పయనించాలనున్నది ఈ రాజ్యాంగం సెక్యులర్ కంట్రీగా ముందుకు సాగాలని ఈ రాజ్యాంగం కానీ ఎటువైపు పయనిస్తుంది ఎటువైపు పయనిస్తుంది అంటే ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ ఈ రాజ్యాంగాన్ని ఎప్పుడు హత్య చేయాలనుకునే వాళ్ళ చేతుల్లో ఈ రాజ్యాంగం ఉంది ఇప్పుడు అందువల్ల ఈ రాజ్యాంగం ప్రమాద గంటికలు మోగుతున్నాయి రాజ్యాంగానికి చాలా సందర్భాల్లో మనం చూసాం రాజ్యాంగాన్ని భాజాతో మారుస్తా అన్నాడు భాజపా ఎంపీగా ఉండే అరవింద్ ఆ రోజు మాట్లాడి భాజాతో మారుస్తాం మాకు అధికారంలో ఉన్నాం మేము భాజా తో అని చెప్పేసి అంటున్నారు దేవుడి పేరుతోటో మనోభావాల పేరుతో మతోన్మాదం పేరుతో మనువాదం పేరుతోటో ఇవాళ ఈ రాజ్యాంగాన్ని అండర్మైన్ చేయాలని చెప్పి మనస్మృతిని ముందుకు తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు ప్రయాణిస్తున్నారు ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరికీ సమాన విలువలు రావాలని చెప్పేసి చట్టం ముందు అందరూ సమాధులే అని చెప్పేసి ఆయన చెప్తే ఎటువైపు పయని ఆ దాని ప్రపంచంలో నెంబర్ టూ కు బేరుడు అట్టు కూటికి గతి వాళ్ళ సంఖ్య ఆయన మాట్లాడుతూ చెప్పిండు బిలో పవర్టీ లైన్ లో ఇరవై ఐదు కోట్ల మందిని ఎబో పవర్టీ లైన్ కు తీసుకొచ్చి అన్నాడు నరేంద్ర మోడీ గారు దాని పక్కనే ఇంకో మాట చెప్పిండు ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహారాన్ని సరఫరా చేస్తాడు ఉచిత ఆహారం కోరుతున్న వాళ్ళెవరు ఈ దేశంలో కార్పొరేట్ శక్తుల ఈ దేశంలో భూస్వాముల ఈ దేశంలో పెట్టుబడిదారుల ఉచిత ఆహారం ఎవరికి అందాలి అట్టడుగున్న పేదవాళ్ళకే కదా ఇంత పేదరిక ముందని చెప్పి ఒప్పుకోవాలి కదా చెప్పాలి కదా ఇవాళ జిడిపి తగ్గుతా ఉంది ఈ దేశంలో జీడిపి తగ్గినా దేశంలో మహిళలపైన హింస చెలరేగిన దళితుల పైన మూడు వందల శాతం దాడులు పెరిగినా ఈ రోజు యువతరానికి ఉద్యోగాలు రాకపోయినా ఏమిటయ్యా లాభం చెప్పేసి అంటే ఎవరాలి అగ్గగో పాకిస్తాన్ అనాలి అగ్గగో చైనా అనాలి అగ్గగో ఇంకో ముస్లిం అనాలే అగ్గగో క్రైస్తవుడు అనాలి అందుకనే ఉద్యోగాలు రాకపోయినా విద్యా అవకాశం లేకపోయినా వైద్యం అంది లేకపోయినా ఆకలి తీర్చలేకపోయినా ఎటువైపు పయనించాలంటే ప్రజాసంతృప్తిని అంతా పక్కదో పట్టించే వైపు పయనించాలి అది వాళ్ళ మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి అందుకనే ఇవాళ రాజ్యాంగంలో కూడా సెక్యులర్ అనేటువంటి పదాన్ని తొలగిస్తుందా అని చెప్పి అంటున్నాడు రాజ్యాంగంలో సెక్యులర్ సోషలిస్ట్ అనేటువంటి పదాలే లేకుండా చేస్తా అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం అందుకనే ప్రజాస్వామ్యాన్ని ఈ రాజ్యాంగాన్ని సెక్యులర్ విలువల్ని కాపాడుకోవటం అనేటువంటిది మనమున్నటువంటి కర్తవ్యం కేవలం బిజెపిని ఎదుర్కోవటం అంటే ఇవాళ రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అంటే సామాజిక సాంస్కృతిక రంగాల్లో ఒక కీలకమైనటువంటి పోరాటాన్ని మనం నిర్మించాల్సిన అవసరం ఉంది ఏ రూపంలో నిర్మించాలి ఇవాళ శ్రమ కల్చర్ ని శ్రమ కల్చర్ మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ కూర్చొని తినేటువంటి శ్రమజీవుల కల్చర్ మీద దాడి చేస్తా ఉంది ఆయుధం సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాల్సిన తద్వారా ఈ మనస్మృతి నుంచి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాజ్యాంగమే కనకపోతే ఇది మనం గుర్తు పెట్టుకోవాలి ఈ రాజ్యాంగం లేకపోతే మత రాజ్యాలలో పౌరులకి ఏ రకమైనటువంటి స్వేచ్ఛ లేవు అది పాకిస్తాన్ కావచ్చు ఇంకో దేశం కావచ్చు ఇంకో దేశం కావచ్చు ఇది సెక్యులర్ కొనసాగుతున్నప్పుడు పౌరులందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయి మీరు ఎప్పుడైనా సమానమైనటువంటి హక్కును కల్పించింది భారత రాజ్యాంగం కాపాడుకోవాల్సిన హిందువులైనా హిందువులకు రక్షణ కావాలన్నా ముస్లింలకు రక్షణ కావాలన్నా క్రైస్తవులకు రక్షణ కావాలన్నా ఎవరికి రక్షణ కావాలన్నా ముందు రాజ్యాంగానికి రక్షణ కావాలి ఈ రాజ్యాంగాన్ని సమాధి చేయాలనుకుంటున్నటువంటి మనువాదులను మట్టి కల్పించాలి తప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి ఒక మనిషికి

పెద్ద ప్రమాదం కాదు కానీ గుండెకు దెబ్బ తగిలితే చాలా ప్రమాదం గుండె పోటొస్తే చాలా పెద్ద ప్రమాదం ఈ దేశానికి భారతదేశంకి గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర వ్యాప్తంగా సెమినార్లు సదస్సులు నిర్వహిస్తున్నది అందులో భాగంగా రేపు రాబోయేటువంటి రెండు నెలల్లో ఈ కర్తవ్యాన్ని పూరించాలనుకుంటున్నది ఈ రాష్ట్రానికి మతోన్మాద ప్రమాదం పొంచి ఉన్నది మనం చూసాం గత ఎన్నికల నుంచి ఈ ఎన్నికలకే డబుల్ స్క్వేర్ కు వల్ల ఓటింగ్ శాతం పెరుగుతున్నది వాళ్ళే గనక పెరిగితే జరిగేదేమిటి హత్రాసులో మహిళను గ్యాంగ్ రేపు చేసినట్టు విధంగా గంగా నది దగ్గర స్నానం చేస్తే నగ్నంగా ఊరేగింపు చేసినట్టు మణిపూర్ లో బీజేపీ అధికారంలో ఉంటే ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేసినట్టు ఆనాటి పరిస్థితులు అలాంటి పరిస్థితులు తెలంగాణలో సృష్టించాలనుకుంటుంది బీజేపీ అలాంటి మతోన్మాద శక్తులకి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి పురిటి గడ్డ ఇది ఈ గడ్డ మీద మతోన్మాద ఆటలు సాగరివ్వమనేటువంటి పద్ధతులలో మనం ఇవాళ ఇట్లాంటి సెమినార్లు సదస్సుల ద్వారా ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం Yes, sir. No.